నేను చెప్పిన విధంగా మీరు Hair Oil తయారు చేసుకొని వాడారనుకోండి, ఖచ్చితంగా జుట్టు పెరుగుతుంది. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల నుండి చాలామంది నాకు కామెంట్ చేస్తారు, కానీ చూస్తున్నా కానీ వాళ్ళకి రిప్లై ఇవ్వలేదు. వీడియో చేద్దాం అనుకున్నా చేయలేదు. అయితే దాదాపు ఎప్పుడు ఎప్పటి నుంచి అంటే ఒక సంవత్సరం ముందు నుంచి కామెంట్ చేస్తారు, అక్క జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోకుండా చుండ్రు రాకుండా వైట్ హెయిర్స్ అనేటివి రాకుండా కొంచెం ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి, లేకపోతే మీరు ఏం ఏం Hair Oil వాడతారని చెప్పి నాకు కామెంట్ చేసారు. కానీ నేను రిప్లై ఇవ్వలేదు ఎప్పుడు. ఈరోజు అయితే వీడియో తీద్దామని చెప్పి నేను వీడియో తీస్తున్నా. ఇంకొకటి ఏంటంటే నేనేం వాడతా అనేది అడిగిర్రు, అప్పుడు నేనేం చెప్పలేదు, ఎందుకంటే నాకు షార్ట్స్ ఉన్నాయి, మళ్ళీ ఇంట్లో పని ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి అప్పుడు నేను ఈ వీడియోలు తీయాలని వీడియో చేయాలని అనుకోలేదు. ఇప్పుడు ఏంటంటే షార్ట్స్ ఒకరోజు తీస్తున్నాం, ఇంకా ఏంటంటే వంటల ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం కాబట్టి ఈరోజు అయితే ఈ Hair Oil నేనేం వాడతానో మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు వీడియో తీస్తున్నాం. ఇప్పుడైతే నేను చూపిస్తా ఏమేం పడతాయి అనేది. ఇదైతే ఒక అర లీటర్ కొబ్బరి నూనె. స్మెల్ మస్తు స్మెల్ వస్తుంది, అంటే వంటల వీడియోలు చేసుడుకు టేస్ట్ వస్తుంది టేస్ట్ వస్తుంది అంటున్నా, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇదైతే అలవీరా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఒక ఆరు ముక్కలు ఇవి. మాకు ఇంట్లోనే చెట్టు ఉండే కానీ మేము తీసేసినాం, బాగా పెద్దగా అవుతుందని చెప్పి. ఇవి మెంతులు నానబెట్టిన ఒక గంట అవుతుంది నానబెట్టి, అంటే మెత్తగా నానితే మనకు మంచిగా వస్తుంది అన్నట్టు, అందుకే నానబెట్టి ఉంచిన. ఒక ఆరు రెమ్మలు కళ్యమాకు, ఇది మందార పాకులు ఒక ఎనిమిది, మందార పువ్వులు ఒక ఎనిమిది, తులసి ఆకులు కొన్ని తీసుకున్నా, ఒక రెండు ఎర్రుల్లిగడ్డలు, ఒక రెండు ఉసిరికాయలు, రెండేమో తమలపాకులు, అలాగే కొంచెం మైదాకు, వేపాకేమో ఒక ఐదు రెమ్మలు, అంటే ఇట్లా చీరక ముందు ఉంటాయి చూడండి, ఇవి నేను చీరి పెట్టిన. ఇవన్నీ కలిపి అయితే ఇప్పుడు మనం నూరుకొని ఆయిల్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడు నూరుదాం వీటిని. మనం గ్రైండర్లో నూరితే కనుక అన్నీ ఒకే దిక్కు వేసి నూరితే సన్నగా అవుతుంది. మనం రోట్లో నూరుతున్నాం కాబట్టి ముందు ఆకుల్ని దంచుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో వేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం కళ్యామాకులు వేసుకుందాం. ఇవన్నిటిని మనం ముందే కడిగి ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే పదును ఉండదు కదా. నేనైతే కడిగి ఆరబెట్టిన, కడగలేదని అనుకోకండి. ఇప్పుడు మనం మైదాకు ఆకేసుకుందాం. ఇప్పుడైతే మనం తులసి ఆకులు వేసుకుందాం. ఇప్పుడైతే మనం తమలపాకులు వేసుకుందాం.
ఇప్పుడు మనం నానబెట్టిన మెంతులు వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఉల్లిగడ్డల్ని నాలుగు ముక్కలు చేసి దీంట్లోనే వేసి దంచుకుందాం. ఇప్పుడైతే మనం ఈ ఉసిరికాయను గింజ తీసేసి పై తొక్క మాత్రం వేసి దంచుకుందాం. లాస్ట్ ఫైనల్ అలవీర ముక్కలు వేసి దంచుకుందాం. అయితే ఇవి లాస్ట్కి ఎందుకు ఎత్తున్నా అంటే ఇవి బంక బంక జిగురు జిగురు ఉంటాయి కదా, అవి సన్నగా కావు. ఇవి లాస్ట్లో వేస్తే తొందరగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇవి వేసి దంచుకుందాం. చూడండి ఎంత బంక బంక ఉందో, ఇది దా అసలు దంచనిత్తలేదు వేటిని. మనం గ్రైండర్లో వేసుకుంటే మాత్రం అన్ని కలిపేసుకుంటే ఏం కాదు. ఈ రోట్లో దంచేటప్పుడు మాత్రం ఈ లాస్ట్లో వేసి దంచుకోవాలి. ఇప్పుడు మనం దంచిపెట్టిన పేస్ట్ ఉంది కదా, మనం కొబ్బరి నూనె దీంట్లో పోసి మంచిగా కలుపుకొని పొయ్యి మీద పెట్టి మరిగించుకుందాం. ఒక ఇరవై నిమిషాలు మనం చిన్నగా మంట పెట్టుకొని దీన్ని మరిగించుకోవాలి. దీంట్లోకైతే మనం ఏ సామాను కొనుక్క చేయలేదు, ఒక ఉసిరికాయలుండి తమలపాకులు తప్ప అన్నీ ఇంట్లో ఇంటి చుట్టూ ఉండే సామానే వేసుకున్నాం కదా. అయితే ఈ నూనె పెట్టుకోవడం వల్ల మనకు చుండ్రు రాదు. ఇప్పుడు చలికాలం కాబట్టి చుండ్రు ఎక్కువ అవుతుంది, చుండ్రు అనేది రాదు. అలాగే హెయిర్ అనేది ఊడిపోదు. అట్లనే వైట్ హెయిర్ ఉంటుంది కదా, అవి కూడా ఇందులో మైదాకేసినాం కదా, దానివల్ల కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మళ్ళీ మన జుట్టు ఉంటుంది చూడండి, సిల్కీగా సాఫ్ట్గా సూపర్గా అవుతుంది. ఒకసారి నేను పెట్టి నేను మీకు చూపిస్తాను. నా జుట్టు ఇప్పితే అట్లే కనిపిస్తుంది, కానీ నేను ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టలే, ఎప్పుడు అల్లి అల్లే ఇట్లా వేసుకుంటా. కుల్లా వదిలేద్దామంటే నాకు నచ్చదు. ఇట్లా చిన్నగా మంట పెట్టుకొని ఈ నూనె మంచిగా మరిగించుకోవాలి.
మనం కూర వండుకునేటప్పుడు నూనెలో అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా గోలించుకుంటాం కదా ఎర్రగా, అట్లనే అంటే అట్ల కంటే కూడా ఇంకా ఎర్రగా గోలించుకోవాలి. అప్పుడే మనం నూరుకున్న మసాలాలకించి ఈ నూనెల కలర్ అనేది దిగుతుంది. ఇప్పుడు కొంచెం కలర్ వచ్చింది, ఇంకా కూడా గోలాలి. ఇప్పుడు ఈ నూనె మంచిగా మరిగింది, మనం దించేసి వడబోసుకుందాం. పొగత్తుంది. ఇప్పుడు మనం ఈ మరిగించుకున్న నూనెని వడబోసుకుందాం. చూడండి, నూనె అయితే మొత్తం గ్రీన్ కలర్ అయింది. చూడండి, నూనె అయితే చల్లబడ్డది. ఇప్పుడు మనం ఈ డబ్బాలో పోసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ని ఈ గిన్నెలో పోసుకొని నా తలకు పెట్టుకొని నేను మీకు చూపిస్తాను.
పూర్ణ జుట్టు వీడియోలు తీయబట్టే సగం ఊడిపోయింది. వీడియోలు తీయబట్టే
ప్రతి క్యారెక్టర్కు దూసుడేనే, దూసిన కొద్దీ సగం జుట్టు మొత్తం రాలిపోవుడు పెట్టింది.
పిడికెడు ఉండే పిడికెడు.
మళ్ళీ షార్ట్స్ తీసేటప్పుడు ఎట్లా అంటే నూనె సమర్ పెట్టేసరికి ఫేస్కి దిగుతుంది మొత్తం సమర్, వీడియో మొత్తం సమర్ సమరే కనబడుతుంది ఫేసు. అందుకే వారానికి ఒకటే రోజు పెట్టుకోవడం. ఇవాళ పెట్టుకున్నానా రేపు అంటే సండే నాడు పెట్టుకొని మండే మనం తలస్నానం చేస్తాం కదా, ఎప్పుడు సండే సండే నైట్ పెట్టుకోండు, సోమవారం కడుక్కోండు అవుతుంది అంతే. ఇప్పుడు పెట్టక ఇట్లా సన్నగా అయిపోతుంది. నూనె పెట్టేటప్పుడు నూనె పెట్టుకుంటే ఇలా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, హెయిర్కి మంచిగా పడుతుంది, మాడకు కూడా మంచిగా ఎనుకుతుంది అన్నట్టు నూనె. నాకైతే వారం రోజులకు ఒకసారి పెడితే ఒక పావెడు నూనె పడుతుంది. జుట్టు మనకు పలచగా ఉన్న కాడ ఎక్కువ రాసి మసాజ్ చేసుకోవాలి. తొందర చిన్న చిన్నగా ఎంటుకలు వస్తాయి అక్కడ. ఇట్లా మసాజ్ చేసుకుంటూ పెట్టేసుకున్నాం అనుకోండి, హెయిర్ మొత్తం మంచిగా పట్టుకుంటుంది గుండుకి, మన మాడకన్నమాట.
మూల లెక్క హెయిర్ మంచిగా వస్తుంది ఒక పక్క కంటే.
వస్తుంది. అసలు నా జుట్టు అంతా షార్ట్స్ తీసినప్పుడు ఊడిపోయిన జుట్టు అంతా అంటే క్యారెక్టర్ క్యారెక్టర్ కల్లా జుట్టు దూసుడవు. ఆ దూసిన జుట్టు జుట్టుతోని ఈ గిన్నెలు గింత గింత గిన్నెలు వచ్చినాయి, మస్తు గిన్నెలు వచ్చినాయి. కాకపోతే జుట్టు అంతా ఊడిపోయింది. మనం ఏ నూనె అయినా సరే తలకు పెట్టినాక వెంటనే తల దువ్వద్దు. ఒక గంట సేపు అన్నా, ఒక కాకపోతే ఒక ఇరవై నిమిషాలన్నా మనం తల సిక ముడిచి పెట్టినాం అనుకోండి, మంచిగా పట్టుకుంటుంది. మనం వెంటనే దూస్తే ఎంటికలు బాగా ఊడిపోతాయి.
ఇవాళ ఒక్కరోజు ఈ నూనె పెట్టుకొని జుట్టు పెరగాలంటే పెరగదు. ఒక పదిహేను రోజులు ఇలా చేసుకొని వాడి చూడండి పెట్టుకొని, అప్పుడు జుట్టు ఖచ్చితంగా పెరుగుతుంది. నేనైతే పెట్టుకొని చూపిస్తున్నా కదా. చూసిరు కదా ఫ్రెండ్స్ మా Hair Oil వీడియో. మీరు కూడా ఇంట్లో వాడి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీకైతే జుట్టు పెరుగుతుంది. అలాగే మీరు వాడిన తర్వాత జుట్టు పెరిగిందా లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.